కృష్ణుడు ప్రేరేపించలేదు పనికి. ధర్మరాజు వచ్చి నాకు భీష్ముడు ఇలా చెప్పాడు అని, మరి బాబా ఇంకేంటే మన పంట పండిందిలే అన్నాడు. ఆయనే చెప్పాడు కదా. అంటే ఇంకో మార్గం లేదు. ఎప్పుడు ధర్మం ఎలా ఉంటుంది అంటే ఇంకో మార్గం లేనప్పుడు ఏది మార్గమో అదే ధర్మం, అది దుర్మార్గమైనా సరే. ఇంకో మార్గం లేదు అక్కడ. విపరీతంగా తాగి తాగి కుటుంబాన్ని మొత్తం నాశనం చేస్తున్న చివరి కన్న కూతురును కూడా తాగిన స్థితిలో మానభంగానికి పూను పూనుకునేటువంటి భర్తని భార్య చంపినట్టుగా పేపర్లో వచ్చిందండి. దాన్ని ఎలా ధర్మం అంటారండి మీరు? ఆవిడ ఏం చేయమంటారు చెప్పండి? జీవితం అంతా నాశనం చేసుకోమంటారా? శనిగాడు పోతే శని వదిలిపోతున్నా వేసేసింది అంతే. దీన్ని ధర్మ సూక్ష్మం అంటారు. శని వదిలిపోయింది, శని వదిలిపోయింది. అందుకే వితంతువుల్ని భార్య భర్త పోతే కూర్చోబెట్టి ఏమిటో పదో రోజు వరకు నుండి అందరూ కలుస్తూ ఉంటారు, ఆవిడ ఏడుస్తూ ఉంటుంది. పదో రోజు అయితే అందరూ ఒక్కసారే కలుస్తారు, ఏదో బ్యాండ్ మేళంలాగా. అలా కలవకూడదమ్మా, చాలా తప్పది, చాలా తప్పది. మీకోసం ఏడవాలి ఆవిడ. నాకు అర్థం కాదు, ఒకవేళ సంతోషంగా ఉందేమో, మనకెందుకని గొడవ. నిజాలు చెబితే అలాగే ఉంటాయమ్మా. నేను నా కళ్ళతో చూశా, బతుకున్నంతకాలం మగాళ్ళ చేతుల్లో నానా యాతన పడ్డారని జబ్బలు పట్టుకు విసిరేశారండి బయటికి, మా కళ్ళతో మేము చూశాం. అటువంటి మొగుడు పోతే సంతోషించకపోతే ఏడుస్తారండి ఇక్కడ. వాళ్ళ జీవితాంతం పడమంటారు మీరు. ఇప్పుడు నటించాలి, ఈవిడ వచ్చిన వాళ్ళ కోసం దుఃఖాన్ని నటించాలి. ఏమిటోనమ్మా చెప్పకుండా పోయారు, చెప్పకపోబట్టే పోయాడు. నీకు చెప్పి అనుమతి తీసుకుని పోతాడు ఇక్కడ. ఏదో అంటారు వాళ్ళు. అక్కడ ఎప్పుడూ మనం మానవత్వంతో ప్రవర్తించాలండి భర్త పోయిన స్త్రీల పట్ల. వాళ్ళు అప్పటికే బాధపడుతున్నారు, మనం వెళ్దాం, రెండు మాటలు చెబుదాం, వచ్చేద్దాం అంతే. ఇక ఊరికే అక్కడికి వచ్చి నీకేమన్నా ఇచ్చాడా, నీకెందుకే గొడవ, ఇన్ని పలకరింపులు వద్దండి. దానికోసం శుక్రవారం, మంగళవారం, అమావాస్య, ఇంతకంటే అమానుషం లేదండి. శాస్త్రం తెలిసిన వ్యక్తిగా చెబుతున్నా, పది రోజులలోగా ఎప్పుడు వెళ్ళినా వెళ్ళొచ్చు, రాత్రి లేదు పొగలు లేదు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు. దయచేసి ఆవిడ్ని పలకరించడానికి వెళ్తే మీ ఇంట్లో ఏదో జరుగుతుంది అనుకోకుండా తుంటి మీద కొడితే మూతిపళ్ళు రాలాయంటారు, దానికి దీనికి సంబంధం లేదు. పైగా మా ఇంట్లో ఉపనయనం అయిందండి, మా ఇంట్లో పెళ్ళి, పొద్దున్న పెళ్లి చేసి సాయంత్రం శవం మోయించండి, శాస్త్రం అంగీకరించనమాట, శాస్త్రం అంగీకరించనమాట. కోడలు నీళ్ళు వేసుకుంది, నువ్వు నీళ్ళు వేసుకుని నువ్వు పాలు వేసుకో. ఇక్కడ వంక పెట్టి మానేయడం అండి. ఇవాళ మొత్తం పెద్ద యాతన అయిపోతుంది. విశాఖపట్నంలోనూ హైదరాబాద్లో కాదండి సమస్య, పల్లెటూళ్ళు వెళ్ళండి మీకు తెలుస్తుంది. ఆ కులం వాళ్లే రావాలి, బంధువులే రావాలి, మొయ్యాలి, ఎవడు రాడు. అందరు తలో వంకే పెడతారు. మా అబ్బాయికి పెళ్లి చేసి ఇంకా ఏడాది అవ్వలేదండి, అబ్బా వాళ్ళు విడిపోయారు ఆరు నెలల క్రితమే, నీకు తెలియదు ఇక్కడ. ఇప్పుడు ఈవేళ మావిడాకులు, రేపు విడాకులు ఇక్కడ. ఇదో వంక, ఇదో వంక ఎగ్గొట్టడానికి. సాటి కులం వాళ్ళు, బంధువులు, మిత్రులు, మన మనుషులమా?
పైగా శాస్త్రం ఏం చెప్పిందంటే దరిద్రాయ కృతం దానం శూన్యలింగస్య పూజనం అనాథ ప్రేత సంస్కారం అశ్వమేధ సమం విదుహు. పేదవాడికి దానం చేయి, పేదవాడికి చేసిన దానం. ఉన్నవాడికే మన బంధువు కదా అని మళ్ళీ మళ్ళీ ఇవ్వడం కాదు, వాడి మెచ్చు కోసం ఇవ్వడం కాదు. ఇక్కడ పేదవాడికి చేసిన దానం. శూన్యలింగస్య పూజనం, కొత్త ఆలయ కొత్త ఆలయాలు కట్టడం కాదు. శివలింగాలు కొన్ని చోట్ల అపశకునంగా భావించి మారుమూల పడేస్తారు, అక్కడికి వెళ్ళి నువ్వు పూజ చేయని చెప్పాడు. ఆ దేవాలయం బాగు చేయించు, జీర్ణోద్ధరణ చేయి, అక్కడ పూజ చేయి. శూన్యలింగస్య పూజనం అంటే ఎవరూ లేని శివలింగం దగ్గరికి వెళ్ళి పూజ చేయి. అందరూ వదిలేసింది, ఊరు బయట పారేస్తారు, దానికి చేయమని చెప్పింది శాస్త్రం. మనకు అర్థమే చేస్తే కదా, అందరూ వెళ్ళే చోటగా మనం పెడుతూ ఉంటాం, అందుకే అవినీతి పెరుగుతుంది. పేదవాడికి చేసిన దానం, శూన్యలింగానికి చేసిన పూజ, అనాథ ప్రేతానికి చేసిన అంత్య సంస్కారం, ఈ మూడు అశ్వమేధయాగంతో సమానమని చెప్పారు.